సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి, ఆద్యశంకర భగవత్పాదాచార్య జయంతి. మనమందరం ఆయన చూపిన మార్గంలో, ఆయన వేసిన బాటలో నడిచే ప్రయత్నం చేయాలి. ఆ సందర్భంగా స్వామివారికి, గురుదేవులకి చక్కగా పూజ చేసుకున్న ఈరోజు మా ఇంట్లో ఆయన ఇచ్చిన ఆయన నిరేతుక కృపతో, ఆయన అనుజ్ఞతోటి పూజ చేయడం జరిగింది. శంకర భగవత్పాదాచార్యులు ఒక మిరకిలే అన్నమాట. ఆయన సాక్షాత్ శంకర స్వరూపులే వారు. ఎందుకంటే రుద్రం చెప్తుంది, కపర్దినేచ యుక్తకేశాయచ, జటాజూటంతో ఉన్న శివుడు ఆయనే, యుక్తకేశుడైన శంకరుడు ఎవరు? ఈయన శంకర భగవత్పాదులే మన ముందుకు వచ్చి ఆయన చేసిన కాలడిలో జన్మించి ఎన్నిసార్లు అసే ఆసేతు హిమాచలాల నుంచి భారతదేశ యాత్ర చేసి అనేక అవైదిక మతాలను ఖండించి ఈ సనాతన ధర్మానికి షణ్మతాలను స్థాపించి చక్కగా అనేక దేవ అనేక క్షేత్రాల్లో వారు వారి వారు నిర్మించిన శ్రీచక్రాలు, శ్రీ శ్రీచక్ర తాటంకం ఏమో జంబుకేశ్వరంలో ఉంది. అలాగే కాంచీపురంలో శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి అమ్మవారికి ఆయన ఆరాధించిన మనకందరికీ నేర్పిన విధానం అన్నీ కూడా మనకి మార్గదర్శకమై మనమందరం ఈ సనాతన ధర్మంలో బయట వెళ్ళడానికి మార్గదర్శకాలు అయ్యాయి. అటువంటి మిరా మిరకిల్ ఆయన ఆయన ముప్పై రెండు సంవత్సరాల్లో చేసిన ఈ లిటరసీ వర్క్స్ అన్నింటినీ కూడా మనం ఒకసారి చదవగలిగితే, మొత్తం ఆయన రాసిన వర్క్ చదవగలిగితే అది అర్థం చేసుకున్నంత ఫలితం అన్నమాట. అంత అద్భుతమైన మహా మహా పుణ్యమూర్తి గురుదేవులు. వారికి ఈరోజు జన్మదినోత్సవం సందర్భంగా పూజ చేసుకుని వారి ఆశీస్సులు తీసుకున్నాం. మనందరికీ ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఆయన ఎన్నో అవైదిక మతాలను ఖండించి అద్వైత మార్గాన్ని చక్కగా చూపించి, ఉన్నదే వేదాల్లో ఉన్నదే ఆయన మళ్ళీ మనకి చక్కగా విశదీకరించి చూపించి చెప్పి ప్రస్థానత్రయం భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు వీటిలన్నిటికీ భాష్యం రచించి ఎన్నో స్తోత్రాలు, ఎన్నో నరసింహ స్తోత్రం, ఎన్ని స్తోత్రాలు, సౌందర్యలహరి, శివానందలహరి చెప్పుకుంటూ పోతే ఎంత పెద్ద ఇదవుతుందో. ఆయన ఆయన ముప్పై రెండు సంవత్సరాలే ఇప్పుడు ఉన్నప్పటికీ ఆయన మనకి అందించిన విజ్ఞానం, శాస్త్ర శాస్త్రాలన్నింటినీ విశదీకరించి మనందరినీ ఇలా ఉండాలి, మనం ఈ విధమైన పూజలు ఇవి చేసుకుని సనాతన ధర్మంలో నడవడానికి మనందరినీ ఒక మార్గంలో పెట్టడానికి చతురామ్నాయాలను నిర్మించి అలాగే కాంచీపురంలో సర్వజ్ఞ పీఠాన్ని కూడా నిర్వహించి ఆయనే స్వయంగా మనందరినీ గైడ్ చేస్తూ ఈ రోజుకి గురు పరంపర ద్వారా మమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. అటువంటి వ్యక్తిని మనం ఎల్లప్పుడూ సదా తలుచుకుంటూ ఉండడం, ఆయన చూపిన మార్గంలో ఆయన చేసిన వర్క్స్, లిటరసీ లిటరరీ వర్క్స్, ఆయన చదవడానికే, స్తోత్రాలు చదవడానికే, అర్థం చేసుకోవడానికే మనకి ఈ జీవితకాలాలు సరిపోవు. అటువంటి అద్భుతమైన మహోన్నత వ్యక్తిని ఈ రోజున మనం గురుదేవుని తలుచుకుంటూ శంకరాచార్యులు వారిని, వారిచ్చిన గురు పరంపర అందరికీ నమస్కారం చేసుకుంటూ ఇక్కడ చక్కగా శృంగేరి జగద్గురువులు కొడచాద్రి పైన వెళ్ళి అక్కడ అక్కడ శంకరాచార్యులు మెడిటేషన్ చేస్తున్న ఆ ప్రదేశంలో వారు అక్కడ వేద పఠనం అవన్నీ చేస్తున్నారు. శిష్యుని తీసుకువెళ్ళి చాలా అద్భుతంగా జరుగుతుందన్నమాట. అక్కడ శంకర జయంతి ఉత్సవాలు ఐదు పంచరాత్రికంగా జరుపుతున్నారు అక్కడ. మనందరం కూడా స్వగృహాల్లో మీరందరూ కూడా ఇలా చక్కగా చేసుకుని గురు కృప గురు కృపకు పాత్రలు కావాలని అందరూ కూడా శంకరాచార్య గురు పరంపర కృపకు పాత్రులై వారు చెప్పిన మార్గంలో నడుస్తూ మనందరం కూడా జీవితంలో ముందుకెళ్ళాలని అందరికీ కూడా శంకర జయంతి శుభాకాంక్షలు. అందరికీ కూడా శంకర గురు భగవత్పాదుల యొక్క ఆశీస్సులు. విశ్వవంద్య పదాంబుజాయ నమః, సత్వప్రదాయ ప్రధానాయ నమః, సద్భావాయ నమః, సంఖ్యాతీత ఓం సంఖ్యాతీత గుణోజ్వలాయ నమః, అనఘాయ నమః, సౌరహృదయాయ నమః, సూర్యే నమః, ఓం సూర్యే నమః, సారస్వత ప్రదాయ నమః, సత్యాత్మనే నమః, పుణ్యశీలాయ నమః, సంఖ్యాయోగ విచక్షణాయ నమః, తపోరాసయే నమః, మహాతేజసే నమః, గుణత్రయ విభాగవిదే నమః, కలిఘ్నాయ నమః, కాలకర్మజ్ఞాయ నమః, తమోగుణ నివారకాయ నమః, భగవతే నమః, భారతీ జయత్రే నమః, శారదాహ్వాన పండితాయ నమః, ధర్మాధర్మ విభాగజ్ఞాయ నమః, లక్ష్యవేద ప్రదర్శకాయ నమః, నాదబిందు కళాభిజ్ఞాయ నమః, యోగిహృత్పద యోగిహృత్పద పద్మభాస్కరాయ నమః, అతీంద్రియ జ్ఞాన నిధయే నమః, నిత్యానిత్య వివేకవతే నమః, చిదానందాయ నమః, ఓం చిన్మయాత్మనే నమః, పరకాయ ప్రవేశకృతే నమః, మానుష చరిత్రాఢ్యాయ నమః, ఓం క్షేమదాయ నమః, క్షమాకరాయ నమః, భవ్యాయ నమః, భద్రప్రదాయ నమః, భూరిమశూన్యనే నమః, ఓం విశ్వరంజకాయ నమః, ఓం స్వప్రకాశాయ నమః, సదాధారాయ నమః, విశ్వబంధనాయ నమః, సుబోధయాయ నమః, విశాలకీర్తే నమః, వాగీశాయ నమః, ఓం వాగీశాయ నమః, ఓం సర్వలోకహితోత్సుకాయ నమః, కైలాసయాత్రా సంప్రాప్త చంద్రమౌళి ప్రపూజకాయ నమః, ఓం కంచ్యాం శ్రీచక్రరాజ్య శ్రీచక్ర రాజాఖ్య యంత్రస్థాపన దీక్షితాయ నమః, ఓం ఓం శ్రీచక్రాత్మకతాటంకా తోషితాంబా మనోరథాయ నమః. ఓం బ్రహ్మసూత్రో ఉపనిషద్భాష్యాది గ్రంథకల్పకాయ నమః. ఓం చతుర్దిక్ చతురామ్నాయ ప్రతిష్టాత్రే నమః. మహామతయే నమః. ఓం ద్విసప్తీతిమతోచ్ఛేత్రే నమః. సర్వదిగ్విజయప్రభవే ఓం కాషాయ వసనోపేతాయ నమః. భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. జ్ఞానాత్మకైక దండాధ్యాయ నమః. కమండల కమండలులు సత్కరాయ నమః. గురుభూమండలాచార్య నమః. భగవత్పాద సంజ్ఞాకాయ నమః. వ్యాస సందర్శన ప్రీతాయ నమః. ఋష్యశృంగపురేశ్వరాయ నమః. సౌందర్యలహరి ముఖ్య బహుస్త్రోత్ర విదాయకాయ నమః. చతుష్షష్టి కళాభిజ్ఞానం బ్రహ్మరాక్షస మోక్షదాయ నమః. శ్రీమన్మండన మిశ్రాఖ్య స్వయంభూజయ సన్నుతాయ నమః. తోటకాచార్య సంపూజ్యాయ నమః. పద్మపాదార్చితాంగ్రికాయ నమః. హస్తామలకాయ యోగేంద్ర బ్రహ్మజ్ఞానప్రదాయకాయ నమః. సురేశ్వరాఖ్య సచ్చిష్య సన్యాసాశ్రమదాయకాయ నమో. నృసింహభక్తాయ నమో. సద్రత్న భాగ్య సద్రత్నగర్భ హేరంబ పూజకాయ నమో. వ్యాఖ్యాన సింహాసనాయ జగత్పూజాయ నమో. ఓం జగద్గురవే నమః ఇతి శంకర భగవత్పాదాష్టాచార్య పూజా చ పూజాం సమర్పయామి నమస్కరోమి. అలా పార్వతి అన్నపూర్ణ సోమేశ్వర స్వామి నిత్య పూజ. ఓం శంకర శంకర శివ కట్వాంగమేన విష్ణులభాన చతుష్టాన వేదానాదాం శ్రీగంధాన్ భక్తవత్సలాం భవానం సర్వాన్ త్రిలోకేశానం సిద్ధిగంధాన్ శివాప్రయాణ ఉగ్రాయణ కపాలనే నమః. కామారాయ నమః. అంధకాసురసోదరాయ నమః. గంగాధరాయ నమః. కలడాక్షాయ కాలకాలాయ భగవానే భీమాయ పరశుహస్తాయ భగవానే జగ జటాధరాయ కైలాసవాసినే కవచనే కఠోరాయ త్రిపురాంతికాయ విగ్రహం సామరయం సర్వమయం త్రయీమూర్తయే నమః. సురాయణ సర్వజ్ఞ పరమాత్మనే సోమసూర్యాగ్నిలోచన అభిషేకం యజ్ఞమయ సోమాయన పంచవక్త్రాయ సదాశివాయ ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ గణనాథాయ ఓం ప్రజాపతే హిరణ్యనేత్రం రుద్రాక్షం కృష్ణ కృష్ణ శంకర హర హర శంకర జయ జయ శంకర. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పార్వతీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆద్య శంకర భగవత్పాదాచార్య స్వామినే నమః. అస్మత్పూజాగృహ సంస్థితే సర్వదేవతాభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర. జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం సమం గురుపాదకం ప్రాశయామి. శ్రీ జగద్గురుపాదోదకం పావనం సమం అకాలముక్షరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం. శ్రీ పార్వతి అన్నపూర్ణ సమేత సోమేశ్వర.
స్వామి అద్య శంకరాచార్య భగవత్పాద పాదోదకం శుభం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయ సమర్పయామి. అనయా పూజ సర్వదేవాత్మక భగవాన్ శ్రీ జగత్కృప్రియతాం. ఓం తత్సత్. పార్వతి అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం తదస్తుతే. అనయా ధ్యానావాహనాయ షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మకః శ్రీ పార్వతి అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి భవంతో బ్రవంతు. ఆది ఆద్య శంకరాచార్య భవంతో బ్రవంతు. ఏతత్వం శ్రీ పార్వతి అన్నపూర్ణ సమేత సోమేశ్వర పాదారవిందార్పణమస్తు. ఈశ్వర పరమేశ్వర, ప్రార్థించి మీరు చూపించిన మార్గంలో నడిచే మహద్భాగ్యాన్ని ప్రసాదించి ఎల్లవేళలా గురుపాదాంబుజాలను నమ్ముకునే మహద్భాగ్యాన్ని, కొన్ని మానసిక స్థితిని, శారీరక ఆరోగ్యాన్ని మాకు ఎల్లవేళలా ప్రసాదించండి శంకరాచార్య. లోకాః సర్వా.